చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరు పుంగునూరు నియోజకవర్గంలో ఏడేళ్ల పాపని కిడ్నాపర్లు మరి ఏ విధంగా తీసుకువెళ్లి చంపేశారో ఆ ఉదంతం చూస్తే నిజంగా ప్రతి ఒక్కరికి గుండె ద్రవించిపోతుంది ఆడపిల్లలున్న తల్లిదండ్రులకైతే పిల్లల్ని స్కూల్ కు పంపించాలంటేనే భయం వేస్తోంది నిజంగా సొంత జిల్లాలో ఇలాంటి ఒక కిడ్నాప్ హత్య జరిగింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి అసమర్థత కాదా ఈ ప్రభుత్వం అసమర్థత నేను అడుగుతున్నా ఎందుకంటే లాస్ట్ సండే ఇరవై తొమ్మిదవ తేదీన ఆ పాప రాత్రి అదృశ్యమైంది నాలుగు రోజుల చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోలేకపోయారు ఎందుకంటే వాళ్ళకి నిర్లక్ష్యం తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోకపోవడం వల్ల ఆ అమ్మాయి ఆ ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్ లో తేలింది అంటే మరి హోం మంత్రి ఏం చేస్తున్నట్టు ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు నేను అడుగుతున్నాను ప్రజల్ని పట్టించుకోరు ఆడవాళ్ళ భద్రత పట్టించుకోరు చిన్న బిడ్డలు చంపేస్తున్నా కూడా పట్టించుకోరు అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా పోలీసులు ఉన్నారా అసలు ఏం చేస్తున్నారు వీళ్ళంతా మాకు అర్థం కావట్లేదు నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఎంతసేపు పోలీసుల్ని తమ కక్ష సాధింపు చర్యల కోసం తమ బుక్ రాజ్యాంగంలో ఎవరి ప్రేరణ రాసుకున్నారో వాళ్ళ మీద ఎలా తప్పుడు కేసులు పెట్టాలా వాళ్ళని ఎలా కొట్టాలా వాళ్ళు ఏ విధంగా కేసుల్లో ఇరికించాలా అన్న దాని మీదే పోలీసులు ఉపయోగిస్తున్నారు కాని ఈ రాష్ట్రంలో మహిళల భద్రత కోసం గాని పసిబిడ్డల భద్రత కోసం కాని చిన్న బిడ్డల భద్రత కోసం కాని ఎప్పుడైనా ఉపయోగించారని నేను అడుగుతున్నా మదనపల్లిలో ఫైల్ కాలితే హెలికాప్టర్లో డీజీపీ గారిని పంపిస్తారు కానీ ఈ రాష్ట్రంలో ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసినా చంపేసిన రేప్ చేసినా మట్టు హెలికాప్టర్లలో డీజీపీని పంపి ఆ ఫైల్ లేకుండా విలువ కూడా ఆడపిల్లలకి లేదా మీ ప్రభుత్వంలో ఈరోజు ఎంత సిగ్గుచేటంటే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చిత్తూరు